ప్యారా హై.
लकड़ियाँ गिकड़ियाँ अंदर कलाते हैं ना।
నొక్క
ग्रिपर से डाल बाहर लेकर जाओ।
అట్లేమా దళాలు తీ అట్లా నా నా పడాలేమా.
पानी लेके आ जाओ, पानी लेके आ जाओ, थोड़ा पीने का पानी लेके आओ।
బ్యూటిఫుల్ పడే జావియే చెప్తాను మా. ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా నాగుపాము, సైంటిఫిక్లీ నాజా నాజా, న్యూరోటాక్సిక్ వెనం కలిగినటువంటి పాము ఇది. కూరల్లో మనం చూడొచ్చు. ప్రస్తుత సమాజంలో పాముకి కూరల్లో మాత్రమే విషము, మనిషికి ఒళ్ళంతా విషము. హెల్పింగ్ మైండ్స్ స్నేక్ సేవర్ జైనుల్లా ఆ స్నేక్ రెస్క్యూలో ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఉచిత సేవలు అందిస్తూ మదనపల్లిలో ఇంకా ఈ సమస్య ఎక్కువ ఉంది పాముల బెడద. ఎందుకంటే మదనపల్లిలో ఉన్నటువంటి కొండలు గుట్టలు తవ్వివేయడంతో వాటి ఆవాసాలు నాశనం చేయడంతో జనవాసాల్లోకి ఎక్కువ రావడం జరుగుతుంది. వీలైనంత వరకు మీ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోండి. హెల్పింగ్ మైండ్ స్నేక్ సేవర్ అందుబాటులో ఉంటే తప్పకుండా వారి వారి ప్రాంతాలకు వచ్చి సాయం చేయడం జరుగుతుంది. కానీ స్నేక్ సేవర్స్ ఇంకా చాలామంది ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
पानी पिलाओ।
అసలు చూద్దాం, మన హెల్పింగ్ మైండ్ స్నేక్ సేవర్ జైనుల్లా ఆ నాగుపాము యొక్క దాహార్తిని తీర్చడానికి ప్రయత్నం చేస్తూ. సో ఇంకా రెస్క్యూవర్స్ ముందుకు రావాలి. ప్రతిరోజు దాదాపు 5 నుంచి 10 ఆ రెస్క్యూ కాల్స్ వస్తున్నాయి. సో ఎవరైనా కాల్ చేస్తే కన్నా హెల్పింగ్ మైండ్స్ లేదంటే కన్నా మీకు సహాయం కావాలని కాల్ చేయండి. స్నేక్ సేవర్స్ అందుబాటులో ఉంటే తప్పకుండా వస్తారు. వీలైనంత వరకు మీ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఎన్నో వీడియోస్లో ఎన్నో విధాలుగా అవగాహన చేస్తూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నాం.
ఇంకా ఇంకోటి హెల్పింగ్ మైండ్స్ అంటే ఒక స్నేక్ రెస్క్యూ మాత్రమే కాదు, చూడొచ్చు మనము ఎన్నో రకాల పలు సేవా కార్యక్రమాలు మా సొంత డబ్బులతో ఎటువంటి ఫండ్స్ లేకపోయినా మేమే వేసుకొని చేస్తున్నదే. So thank you జైనుల్లా.